Welcome to Siti Daily News. Acharya Konda Laxman Bapuji నూట తొమ్మిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన పద్మశాలి సంఘం, బీసీ సంఘం నాయకులు. లక్షెట్టిపేట పాత బస్టాండ్ వద్ద ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య మాట్లాడుతూ, కొండ లక్ష్మణ్ బాపూజీ ఒక వ్యక్తి కాదని ఒక శక్తి అని, తెలంగాణ ఉద్యమంలో తొలి మలి దశ పోరాటాల్లో పాల్గొన్న గొప్ప తెలంగాణ వాది అని, నిజాం నవాబ్ రజాకార్లపై పోరాడిన గొప్ప యోధుడని అన్నారు. కొండ లక్ష్మణ్ బాపూజీ ఆదర్శంగా తీసుకొని ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆయన చూపిన బాటలో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, Padmashali సంఘం మండల గౌరవ అధ్యక్షులు నడిమెట్ల రాజన్న, మండల అధ్యక్షుడు రాజగురువయ్య, ప్రధాన కార్యదర్శి బైరి శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి రాయలింగు, పట్టణ అధ్యక్షుడు సత్యనారాయణ, రజక సంఘం మాజీ మండల అధ్యక్షుడు మందపల్లి తిరుపతి, పద్మశాలి సంఘం నాయకులు బొప్పు కిషన్, శంకర్, లచ్చన్న, రవి, మల్లేష్, చందు, మధు తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్రానికి ఎంతో తెలంగాణ తేవడానికి ఎంతో త్యాగం చేసినటువంటి వ్యక్తి. వారికి ఇలా జన్మదిన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారు ఏదైతే సేవలు చేశాడో మన తెలంగాణ కొరకు అందరికీ వినలేని మరవలేని మన తెలంగాణ ఇవాళ ఎంతోమందికి రైతులకు కానీ ప్రజలకు కానీ ఎంతో అటువంటి మనకున్న హక్కు మనకున్న సౌకర్యాన్ని చేసినటువంటి వ్యక్తి మహామనిషి మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారి కుటుంబం కానీ మన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఆరోగ్యంగా అన్ని విధాలా మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మన ఈ సంఘానికి అందరికీ పేరు పేరు నమస్కారం పెట్టుకుంటున్నాను.
తెలంగాణ ముద్దుబిడ్డ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గౌరవ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారు మరి గతంలో వారి యొక్క ఎన్నో మంచి గొప్ప సూచనల మేరకు ఈనాడు మనం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. మరి వారి ఆశయ సాధన కోసం మనందరం కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మళ్ళీ తొలి దశ ఉద్యమంలోనే తెలంగాణను తెలంగాణ కోసం తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి, మరి బాపూజీ. మరి మన ఇక్కడ డిస్టిక్లో ఇప్పుడు మాకు డిస్టిక్లో పుట్టడానికి మన గర్వ గర్వకారణం. అదేవిధంగా ఉద్యమంలో అదేవిధంగా ఎందుకంటే ఆయన అప్పుడు చెన్నారెడ్డి ఉద్యమం తక్కువ చేసినప్పుడు ఆయన ఈయన పదవినే త్యాగం చేసిన గొప్ప వ్యక్తి. అదేవిధంగా మరి ఇంకోటి ఏంటంటే మొన్నటికి మొన్న మలిదశ ఉద్యమంలో కేసీఆర్ గారు మరి పార్టీ పెట్టినప్పుడు ఆయనకు ఆఫీసు లేకుండే, ఆఫీసు లేకపోతే ఆయన సొంత ఇల్లు ఇచ్చిండు. ఆయన సొంత ఇల్లు ఇచ్చి దీనికి ప్రోత్సహించి నేనున్న వెనక మీరు కొట్లాడంటే మరి ఆయన ముంగటుండి కేసీఆర్ కొట్లాడిండు. ఎట్లయినా కానీ ఆయన ఉద్యమకారుడు, మరి ఏ ఏ గవర్నమెంట్ లొంగలేదు ఆయనే. కాబట్టి ఆయన పూర్తిగా మనం తీసుకొని ఆయన ఆశయాలు కొనగించ కొనసాగించాలని కోరుకుంటూ నేను ఈ ఆయనకు నివాళులర్పిస్తున్నాను.
లక్షపేట మండల పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మరియు లక్షపేట బీసీ ఐక్యవేదిక సంఘాల ఆధ్వర్యంలో నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా కొండా లక్ష్మణ బాపూజీ గారి ఆశయాలను నెరవేర్చాలనే సంకల్పంతో ఆయనకు ఈరోజు మహా అద్భుతంగా జయంతి జరపడం జరిగింది. అతను మహోన్నతమైనటువంటి వ్యక్తి. బీసీలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలనే మహాసంకల్పంతో ముందడుగేసినటువంటి మహానుభావుడు, స్వతంత్ర సమరంలో కూడా పాల్గొన్నటువంటి వ్యక్తి, ఒక రజాకార్ జమానాలో న్యాయవాదిగా ఉండి న్యాయం చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేసినటువంటి మహానుభావుడు. అతను పేరుపై తెలంగాణ పద్మశాలీలకు ఒక భవనం కూడా ఏర్పాటు చేసినటువంటి మహా వ్యక్తి. అతని.